Pushpa రెండు the rule Telugu రాష్ట్రాల్లో భారీ ఓపెనింగ్స్ తర్వాత రెండో రోజు కొంతమేరకు కలెక్షన్లలో తగ్గుదల కనిపిస్తోంది. అయితే నార్త్లో మాత్రం స్ట్రాంగ్గా ఉంది. తెలుగు వెర్షన్ బుకింగ్స్లో మార్పు కనపడుతోంది. మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర తన ర్యాంపేజ్ చూపించటంలో ఆశ్చర్యం లేదు, కానీ రెండో రోజు డ్రాప్ అనేది ఆశ్చర్యంగా ఉందంటోంది ట్రేడ్. నార్త్లో రెండవ రోజు అరవై శాతం అడ్వాన్స్ బుకింగ్లు కనపడుతోంది. దాంతో అక్కడ రెండో రోజు ఖచ్చితంగా యాభై కోట్లు నికర ఆదాయం కనిపిస్తుందని అంచనా వేస్తున్నారు. అదే సౌత్కు వచ్చేసరికి పుష్ప రెండుకు తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్లు కేవలం మొదటి రోజు అడ్వాన్స్లలో మూడవ వంతు మాత్రమే ఉన్నాయి. అందుకు కారణం టికెట్ రేట్లు, మెగాభిమానులు అప్రకటిత బ్యాన్ కారణం అంటున్నారు. అయితే ఈ రెండు కాకుండా రేపు అంటే శని, ఆదివారాలు వీకెండ్ అవటంతో అప్పటికి చాలామంది ప్లాన్ చేసుకోవటం కూడా ఈ రోజు తగ్గటానికి కారణం అంటున్నారు. ఈ రోజు సాయంత్రం షోల నుంచి పెద్ద జంప్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. కర్ణాటక, తమిళనాడు, కేరళలో కూడా పుష్ప రెండుకు మొదటి రోజు ఉన్నంత స్ట్రాంగ్గా రెండో రోజు కనపడటం లేదంటున్నారు. దాంతో అందరి దృష్టి ఈ రోజు సాయంత్రం షోల నుంచి పెద్ద జంప్ అవుతుందనే ఆశతో ఉన్నారు. ఇక హిందీలో అయితే ఎనభై నుంచి వంద శాతం ఈవినింగ్ షోలలో కనపడుతుంది అంటోంది ట్రేడ్. దాంతో అందరి దృష్టి ఈరోజు ఈవినింగ్ షోల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, శని, ఆదివారాల్లో కలెక్షన్స్ దుమ్ము రేపనున్నాయా వంటి విషయాలపై ఉంది. ఇక Allu Arjun కు సినిమాలకు ఆంధ్రాలో మంచి మార్కెట్ ఉంది. అయితే పుష్ప రెండు the rule ఇటీవల ఆంధ్రప్రదేశ్లో బాక్సాఫీస్ వద్ద స్ట్రగుల్కు లోనైంది. ఈ విషయం అభిమానులు, ట్రేడ్ ఎనాలసిస్టుల మధ్య చర్చలకు కారణమైంది. ఈ సినిమా ఉత్సాహం ఉభయ గోదావరి జిల్లాలో కనిపించలేదు. అక్కడ బి సి సెంటర్లలో చాలా చోట్ల ప్రీమియర్స్ జరగలేదు. టికెట్స్ రేట్స్ కారణంగా షోలు క్యాన్సిల్ అయ్యాయని అని సర్ది చెప్పుకున్నప్పటికీ తాము విధించిన అప్రకటిత బ్యాన్ దీనికి అసలు కారణమని కొందరి మెగా ఫ్యాన్స్ చెప్తున్నారు.
కలెక్షన్స్ డ్రాప్కి ముఖ్య కారణాలలో టికెట్ ధరల పెరుగుదల చెప్తున్నారు. ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వటంతో స్పెషల్, ప్రీమియర్ షోలు కోసం టికెట్ల ధరలు ఎనిమిది వందల రూపాయలు వరకు పెరిగాయి. సాధారణ షోలకు మూడు వందల ఇరవై నాలుగు రూపాయల నుంచి నాలుగు వందల పదమూడు రూపాయలు వరకు నిర్దేశించారు. ఇది ఓ వర్గం ప్రేక్షకులకు ఖర్చు పరంగా ఇబ్బందిగా మారింది. దాంతో చాలామంది ప్రేక్షకులు ఈ సినిమాని రేట్లు తగ్గాక చూడొచ్చులే, లేదా ఓటీటీలో చూద్దాము అని ఆగారు. అలాగే ఓ వర్గం నుంచి వ్యతిరేకత, సోషల్ మీడియాలో బాయ్కాట్ పిలుపులు కొంతవరకు ఈ పరిస్థితికి కారణం అంటున్నారు.
మైత్రి movie మేకర్స్ నిర్మించిన ఈ సినిమాలో రష్మిక హీరోయిన్గా నటించగా దేవి శ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించారు.
విడుదలకు ముందే పాజిటివ్ బజ్ తెచ్చుకున్న ఈ movie డోట్ విడుదల తర్వాత కూడా అదే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. కాకపోతే పార్ట్ ఒకటితో పోలిస్తే పార్ట్ రెండు కథ దమ్ము తగ్గి డొట్ హీరో ఎలివేషన్ పెరిగింది. Allu Arjun తన నట విశ్వరూపం చూపించారు. అసలు అల్లు అర్జునేనా అనే రేంజ్లో కుమ్మేశాడు. కాకపోతే సినీ నిడివి ఎక్కువగా ఉండడం, కథలో దమ్ము లేకపోవడం, సుక్కు మార్క్ స్క్రీన్ ప్లే కనిపించకపోవడం సినిమాకు మైనస్గా మారాయి. అయితే పుష్ప రెండులో చాలా ప్రశ్నలకి Sukumar జవాబులు ఇవ్వలేకపోయాడు. మరి Sukumar వాటిని అలా వదిలేశాడు, లేక మరచిపోయాడా? అసలు సినిమాలో లేవా? ఇంకా రన్ టైం ఎక్కువైపోతుందని ఎడిట్లో తీసేశారా అనేది తెలియడం లేదు. ఇంతకీ ఆ ప్రశ్నలు ఏంటి, ఆ సన్నివేశాలు ఏంటి అనేవి చూద్దాం. పార్ట్ ఒకటి క్లైమాక్స్లో జాలిరెడ్డి ధనుంజయ పాత్రకి సెకండ్ పార్ట్ డొట్లో ప్రాముఖ్యత ఉంటుంది అన్నట్టు చూపించాడు. ట్రైలర్లో కూడా ధనంజయ కనిపించాడు, కాని సినిమాలో అతని పాత్ర లేదు. ఆ పాత్రకి ఎంట్రీ ఎప్పుడు ఉంటుందో. అలాగే మంగళం సీను సునీల్ పాత్రని అతని భార్య దాక్షాయణి అనసూయ పీక కోసేస్తున్నట్టు చూపించారు. సెకండ్ పార్ట్లో అతను ఎలా బయటకు వచ్చాడు? అసలు మంగళం సీను దాక్షాయణి డొట్ల మధ్య కాన్ఫ్లిక్ట్ పాయింట్ ని సరిగ్గా చూపించలేదు. డైరెక్ట్గా వాళ్లు పుష్పపై రివెంజ్ తీర్చుకోవడం చూపించాడు. సెకండ్ పార్ట్ షూటింగ్ టైంలో
వేర్ is Pushpa అంటూ ఓ వీడియో వదిలి సంచలనమే సృష్టించాడు. పులి రెండు అడుగులు వెనక్కి వేసింది అంటే అది పుష్పని చూసే అన్నారు. మంచి ఎలివేషన్ ఉన్న డైలాగ్ అది. కాని సెకండ్ పార్ట్లో అది లేదు. అసలు పుష్పకి బుల్లెట్ తగిలింది అనే సీక్వెన్స్ కూడా లేదు. పుష్ప రెండు లో ఫస్ట్ సీన్లోనే హీరో ఇంట్రడక్షన్ జపాన్లో పెట్టాడు Sukumar. ఆ తర్వాత అతనికి ఓ బుల్లెట్ తగలడంతో సముద్రంలో పడిపోయినట్లు చూపించారు. ఆ ట్రాక్కి సరైన జస్టిఫికేషన్ ఇవ్వలేదు. ఏది ఏమైనప్పటికీ మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు కూర్చుపెట్టిన Sukumar దేనికి కరెక్ట్గా సమాధానం ఇవ్వలేకపోయాడు. మరి వీటికి సమాధానాలు పుష్ప మూడు the Rampage లో ఏమైనా ఇస్తాడేమో చూడాలి.
ఈ కేసులో రేవతి అనే మహిళ చనిపోవడం, ఆమె కొడుకు ఆస్పత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉండటంతో ఇది పెద్ద కేసే అంటున్నారు. ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ని కూడా తప్పు పడుతున్నారు. ఆయన థియేటర్కి వస్తున్న విషయం ముందుగా చెప్పలేదు అంటున్నారు. అందువల్ల ఇందులో అల్లు అర్జున్ది కూడా తప్పు ఉంది అనే వాదన వినిపిస్తోంది. కేసులో సెక్షన్లు ఏం చెబుతున్నాయి? ఈ కేసుకి సంబంధించి భారత న్యాయ సంహితలోని నూట ఐదు ఒకటి ఒకటి ఎనిమిది ఒకటి ఆర్డబ్ల్యూ మూడు ఐదు సెక్షన్ల కింద చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ సెక్షన్లను విడివిడిగా పరిశీలిస్తే సెక్షన్ నూట ఐదు. ఈ సెక్షన్ ప్రకారం హత్య కాని ప్రాణనష్టం కేసుగా పరిగణిస్తారని నిపుణులు చెబుతున్నారు. అంటే ఇక్కడ హత్య చెయ్యాలనే ఉద్దేశం లేకపోవచ్చుగాని జరిగిన సంఘటనలో ప్రాణ నష్టం ఉంటుంది. ఇందుకు అనేక కారణాలు ఉండొచ్చు. అవి ఏవైనా సరే ప్రాణం పోయింది అనేది కీలక అంశం అవుతుంది. నిందితుడికి ప్రాణం తీయాలనే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ పరిణామాలు అందుకు దారి తీయవచ్చు. అందువల్ల నిందితుడు అందుకు బాధ్యుడే అయినట్లవుతుంది. సెక్షన్ ఒకటి ఒకటి ఎనిమిది ఒకటి. ఈ సెక్షన్ నేరాన్ని ప్రేరేపించారు అనే అర్థం ఇస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇందులోనే మరో అర్థం కూడా ఉంటుంది. నేరం జరిగిన తర్వాత దాన్ని తేలిగ్గా తీసుకోవడం, దాచిపెట్టడం, దాని ఉనికిని లేకుండా చెయ్యాలనే ఉద్దేశాన్ని కూడా ఈ సెక్షన్ చెబుతుంది. అయితే ఈ సెక్షన్లో మరణశిక్ష, జీవిత ఖైదు కూడా ఉంటాయి. అయితే ఆయా కేసుల తీవ్రతను బట్టి శిక్ష ఉంటుంది. ఇందులో మూడు ఐదు అనేది చట్టవ్యతిరేక చర్యలకు సంబంధించినది. ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడటాన్ని ఈ సబ్ సెక్షన్ తీవ్ర నేరంగా భావిస్తుంది. ఇది కూడా శిక్షల పరంగా తీవ్రమైనదే.
శిక్ష ఎంత పడొచ్చు? ఏ కేసులోనైనా నేరం, శిక్ష అనేవి కోర్టులే నిర్ణయిస్తాయి. దర్యాప్తు తర్వాత అన్నీ తేలతాయి. అయితే ఈ కేసులో ఒక మరణం జరిగిందన్నది కళ్ల ముందు కనిపిస్తూనే ఉంది. ఇందుకు ఎవరు బాధ్యులు అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. అయితే నిపుణుల ప్రకారం ఇలాంటి కేసుల్లో శిక్ష కనీసం ఐదు ఏళ్లు పడుతుందని, గరిష్టంగా పదేళ్లు పడుతుందని అంటున్నారు. ఈ కేసులో Allu Arjun కూడా దోషిగా తేలితే ఎంత శిక్ష పడుతుంది అనే దానిపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఎవరి అభిప్రాయం వారు చెబుతున్నారు. అయితే పోలీసులు దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ను కోర్టుకు సమర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కోర్టు ఇచ్చే తీర్పును బట్టి దోష, నిర్దోష, శిక్ష ఉంటుందా లేదా అనేది తేలుతుంది. అయితే ఇలాంటి కేసుల్లో తీర్పులు వెంటనే రావని, ఏళ్ల తరబడి కేసులు పెండింగ్లో ఉంటుంటాయని కొందరు చెబుతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కేసులు ఇలాగే తేలకుండా పెండింగ్లోనే ఉన్నాయని అంటున్నారు.
అందువల్ల Allu Arjun ని అరెస్టు చేస్తే గనుక తొంభై రోజుల తర్వాత ఆయన బెయిల్పై బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయని అంటున్నారు.
అసలేం జరిగింది? డిసెంబర్ నాలుగు రాత్రివేళ Pushpa రెండు ప్రీమియర్ షో వేసినప్పుడు సంధ్య థియేటర్ గేట్లు మూసివేసి ఉన్నాయి. ఆ సమయంలో అభిమానులు భారీగా థియేటర్ దగ్గరకు వచ్చారు. అదే సమయంలో Allu Arjun వచ్చినప్పుడు గేట్లు తెరిచారు. దాంతో ఒక్కసారిగా అభిమానులు థియేటర్ ప్రాంగణంలోకి వెళ్లారు. అదే సమయంలో Allu Arjun ను చూసేందుకు అభిమానులు ఎగబడటం, ఆయన సెక్యూరిటీ సిబ్బంది వారిని వెనక్కి నెట్టివేయడంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. అయితే ముందుగా సమాచారం లేకపోవడంతో పోలీసులు ఈ పరిస్థితిని కంట్రోల్ చేయలేకపోయారు. ఓ దశలో లాఠీఛార్జ్ చేయాల్సి వచ్చింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోగా ఆమె కొడుకు ఆస్పత్రి పాలయ్యాడు.